సిద్దిపేటలోని మా పద్మశాలి వంశం వారి గుడి అండి ఇది, మార్కండేయ గుడి. మా పద్మశాలి వంశస్థుల పెద్దల దాతల చేత కట్టబడిన గుడి ఇది. ఇక్కడ శివుడు దర్శనమిస్తాడు. చాలా బాగా పూజలు, అభిషేకాలు జరుగుతాయి. వీళ్ళు మా అమ్మమ్మ తాతయ్య, ఆ దాతలలో అమ్మమ్మ తాతయ్య కూడా ఉన్నారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ వినాయకుని పెడతారు. మేము గత 18 సంవత్సరాలుగా వినాయక చవితి టైంలో ప్రతి సంవత్సరం అన్నదానం నిర్వహిస్తున్నాము. మొదట్లో మా చిన్నమ్మాయికి హెల్త్ బాగాలేనప్పుడు తన పేరు మీద అని చెప్పి అన్నదానం నిర్వహించినాము. అప్పుడు ఇంకొక వాళ్ళు, వేరే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. వాళ్ళు మేము సగం సగం ఖర్చుతో చేసేవాళ్ళము. ఒక 5 టు 6 ఇయర్స్ తర్వాత వాళ్ళు పక్కకు తప్పుకున్నారు. కానీ మేము అప్పటికి మా అమ్మమ్మ తాతయ్య అత్తమ్మ జరిగిపోయారు. వాళ్ళ పేర్ల మీద అన్నదానం ఎవ్రీ ఇయర్ ఇలాగే కంటిన్యూ చేస్తున్నాము. దానాలన్నింటికల్లా గొప్ప దానం ఏంటి అంటే అన్నదానం అని చెప్తారు పెద్దలు. ఆశకు హద్దు అదుపు అనేది ఉండదు. మనం ఏది ఇచ్చినా కూడా వాళ్ళకి ఇంకా ఏదో కావాలి అని ఉంటుంది, తృప్తి అనేది ఉండదు. అదే మనం కడుపు నిండా అన్నం పెడితే దానం తీసుకున్నవాడు తృప్తిగా ఇంకా చాలు అన్న పదము చాలా మంచిది. కాబట్టి దానాలన్నింటికల్లా అన్నదానం గొప్పది అని అంటారు. అన్నదానం చేయడం వల్ల వేల యజ్ఞాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఇక్కడ అన్నదానం రోజు క్వింటల్ బియ్యం ఉడుకుతాయి. వేల మంది వస్తారు. చిన్న పెద్ద పేద ధనిక తేడా లేకుండా చాలామంది వస్తూనే ఉంటారు. ఎంతమంది వచ్చినా సరే లేదనకుండా రోజు అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. మీరు అనొచ్చు, మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, అందుకే ఇంతగా చేసి అన్నదానం గొప్పది, యజ్ఞాలతో సమానం అది ఇది అంటున్నారని చెప్పి. అదేం లేదండి, గత 18 సంవత్సరాలుగా మాకు ఇబ్బందులు వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. ఒక్కొక్కసారి అయితే చేతిలో 1000 రూపాయలు లేని రోజులు కూడా ఉన్నాయి. ఆ టైంలో కూడా మేము పక్కకు తప్పుకోలేదు. అమ్మమ్మ తాతయ్య అత్తమ్మ పేర్ల మీద చేపిస్తున్నాం, అది కూడా మంచి పని కాబట్టి అసలు మేము డ్రాప్ అవ్వకుండా అదే కంటిన్యూ చేస్తున్నాము. మనసుంటే మార్గం ఉంటుంది కదండి, అదే ఆ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మంచి పని కదా చేసేది, ఎప్పుడు డ్రాప్ అవ్వకుండా అలాగే కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా ఈసారి కూడా అన్నదానంలో వేరే వాళ్ళు కలిశారు. మేము ఎవరైనా కలిస్తే ఏమీ అనము. కొంతమంది తెలిసిన వాళ్ళు 1000 రూపాయలు, 500 వాళ్ళకి తోచినంత సాయం కూడా చేస్తారు. ఇంకా వాళ్ళు మేము కలిసి ఈసారి అన్నదానం చాలా బాగా నిర్వహించాము. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక